హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే శనివారం రోజు బ్లాగ్ అండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా టమాటా పప్పు అయితే పెట్టేశానండి పొయ్యి మీద. ఒక 5-6 విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా టమాటా పప్పు అంటే అన్నీ కలిపి పెడతాం కదా. ఇంకా తాలింపు అయితే వేసేసుకున్నాను ఎనిపేసుకొని. ఇంకా మా అమ్మాయి తినటానికైతే ఇలా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. అన్నమే తింటానని చెప్పింది. ఇంకా బాక్స్లోకి అయితే కోడిగుడ్డు ఉడకబెట్టేసానండి. ఇంకా తనకైతే టైం అవుతా ఉంది, వాళ్ళ కొంచెం లేటే అయిపోయింది, 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయిపోయింది, హడావుడిగా అయిపోయింది. ఇంకా చున్నీ అయితే మడత పెట్టేసి అలా పెట్టేశాను. అలా నుంచుంటే ఇంకా టైం వేస్ట్ అయిపోద్ది అనేసి అలా పెట్టేసి తన బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా తను చున్నీ వేసేసాను. ఇంకా అన్నం తింటానని చెప్పింది. తనకైతే టైం లేదు కాబట్టి నేనైతే అన్నం తినిపిస్తున్నానండి. తనైతే ఇంకా చున్నీ అది లంచ్ బాక్స్ అది పెట్టుకుంటా ఉంది. వాళ్ళ నాకు కూడా 6:15కి అలా మెలకు వచ్చిందండి. అందుకనే హడావుడి అయిపోయింది. రోజు 6:00కల్లా లెగుస్తాను కదా, ఒక్క 10 నిమిషాలు లేట్ అయిపోయినా హడావుడి అయిపోద్ది. హడావుడి మా అమ్మాయిదంతా వచ్చింది కరెక్ట్ టైంకి బస్సు. ఎలాగోలా కొంచెం అన్నమైన పెట్టేశాను. అలా ఇంకా వెళ్తా ఉంది, వచ్చేసింది బస్సు. తనైతే వెళ్ళిపోయింది. ఇంకా మా అబ్బాయి అయితే నిద్రపోతున్నాడు, లేపాలి. కొంచెం కాఫీ తాగేద్దాం. అబ్బాయి నీళ్ళు పెట్టేసి నేను కాఫీ కలుపుకుంటున్నాను. తనైతే ఇంకా లేపాలి, నేను కాఫీ తాగి నాకు లేపుతాను. దీపావళి వస్తుంది. ఎప్పుడు దీపావళి? మండేనా? మండే దీపావళి కదండి. మీరందరూ బాంబులు కాలుస్తారా? కామెంట్ చేయండి. మా అబ్బాయికి అడుగుతాం, బాంబులు కాలుస్తున్నావా? కాలట్లా.
కాలుస్తా.
ఎక్కడి నుంచి?
డబ్బులు ఇస్తావుగా.
ఎందుకు ఇస్తాం? బయటకు వెళ్తాం,
నేను ఒక్కళ్ళనే కాలుస్తా అంటున్నా ఎంత?
మనం బయటకు వెళ్తున్నాంగా.
ఏమైంది? పొద్దున్న కాలేసుకుంటా.
బయటికి వెళ్తే ఆ బాంబులు కాలుస్తే ఏమీ రాదు, తింటే అయినా కడుపు నిండిద్ది. బాంబులు కాల్చాలంట. బాంబులు కాల్స్తే ఒక 5,000 పెట్టినా కూడా ఏమీ రావు, కాల్చినట్టు కూడా అనిపించదు, డబ్బులు వేస్ట్. అదే తిన్నాం ఇంకో ఫుడ్ ఏదో ఒకటి నీకు ఇష్టమైంది, బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేసి. మొహం చూసారా ఎలా తిప్పుతున్నాడో? పగలే. మీరే చెప్పండి, బాంబులు కాలుస్తే మంచిదా, బయటికి వెళ్ళి ఫుడ్ తింటే మంచిదో కామెంట్ చేయండి. ఆలోచిస్తున్నాడు మా అబ్బాయి. నేనైతే డబ్బులు వేయను బాంబులకి.
ఇస్తావు.
ఎందుకు ఇస్తా? అయితే బయటికి వెళ్తాం, క్యాల్షియం చేద్దామా? నాన్నకి చెప్పు. నాన్నకి నేను చెప్పను, నాన్న ఏమి ఇప్పిడు నీకు.
నువ్వు చెప్పు.
అయినా బాంబులు అంటే అసలు ఇప్పుడు మా ఆయన ఎప్పుడు మేము దీపావళి చేసుకుందే లేదు, అంటే బాంబులు కాల్చిందే లేదు.
కాలుస్తాను.
ఎప్పుడు? బుడినహరమే ఒక్కసారి కాల్చామంట, అది కూడా
దేవి అంటున్నా.
అప్పుడు. ఇప్పుడు 5 సంవత్సరాలు అయిందా కాల్చి? అప్పుడెప్పుడో కాల్చి. గుడ్డు తింటాను కూడా ఇంత ఓవర్ యాక్టింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మా నాన్న గుడ్డు షాప్ తీసుకొచ్చి పెట్టాడు ఇంట్లో. అన్నీ తెచ్చాడు. 3 ట్రైలు, రోజుకి 4 గుడ్లు అంటే ఎన్ని రోజులు వస్తాయో. 4 గుడ్లు అంటే తలా ఒకటి. ఇంకా అప్పుడప్పుడు ఏమన్నా కూర చేస్తే చెప్పలేము. 4 గుడ్లు అంటే నెల రోజులు వస్తాయి కదా, అంతే కదా. ట్రైకి 30 ఉంటాయి, 90 గుడ్లు. రోజుకి 4 గుడ్లు అంటే 20 రోజుల్లో అయిపోతాయి అనుకుంటా. మాకు 2 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అది మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అంట. ఇంకా దోసకేసి చాలా రోజులు అయిపోయింది కదా అనేసి ఇంకా దోసకైతే నానబెడుతున్నానండి. ఇంకా రేపు ఆదివారం కాబట్టి రేపు ఎల్లుండి 2 రోజులు సెలవు కదా అనేసి ఇంకా దోశలకైతే నానబెడుతున్నాను. 3 గ్లాసులు స్టోర్ బియ్యం తీసుకున్నాను, 1 గ్లాసు మినపగుళ్ళు, ఇంకా ముప్పావు గ్లాసు అయితే ఈ పచ్చనిపప్పు అయితే వేసుకున్నానండి. ఇంకా దాంతోపాటు బాగుండిద్ది పచ్చనిపప్పు వేస్తే ఏంటంటే కొంచెం రోస్ట్గా వస్తూ ఉండిద్ది దోశ అన్నట్టుగా. ఇంకా నేను నానబెట్టేశాను, కడగలేదు ఏం లేదు, నానబెట్టేశానండి. ఇంకా పనుకునేటప్పటికల్లా పిండి అయితే వేయాలి మిక్సీకి. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వాన. రేపు తెచ్చుకుందాం అంటే నాకు ఆ డబ్బులు ఉన్నాయిగా నేను తెచ్చుకుంటానని వెళ్తున్నాడండి. రేపైతే వాళ్ళ అక్క కూడా ఇంట్లో ఉండిద్ది.
డబ్బులు తెచ్చుకుంటాను.
మరి అదే నేను చెప్తున్నా, రేపు తెచ్చుకుందాం అని చెప్పా. నాకు ఆ డబ్బులు ఉన్నాయిగా నేను తెచ్చుకుంటాను.
నూడిల్స్ లాగా.
తెచ్చుకున్నాడండి వెళ్ళి మా అబ్బాయి. ఇదేమో నాకంట, ఇదేమో మా అబ్బాయికంట. మా అబ్బాయి చెప్పాడు. నాకు ఎంత ఇస్తాడో చూడండి మీరే. మా అబ్బాయి ఎగ్గు ఉంది వైఫ్ అసలు కేడు. చూసారా? చూస్తున్నారా మీరు అందరూ? మా అబ్బాయి నాకు ఎంత బస్లే చూసారా? నాకంట ఇదంట, వాడికంట అదంట.
అదే.
బాగానే ఉండిద్ది, బయట తెచ్చాం కదా. ఇవాళ వీడియో అయితే ఇంకా ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వచ్చిందా లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.